నమస్కారం అండి. 60 ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ పేస్ ఓపెన్ ప్లాట్ అమ్మకానికి ఉంది. ప్లాట్ ఎక్కడ ఉంది చెప్తాను. వీడియో మాత్రం ఫుల్ గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ప్లాట్ కు వెనక సైడ్ లో అయితే 30 ఫీట్ల రోడ్ ఉందండి. ప్లాట్ వచ్చేసి ఫుల్ LRS అండి. ప్లాట్ గజాలు వచ్చేసి 900 అండి. ప్లాట్ సైజ్ వచ్చేసి రోడ్ పేస్ 50 అండి. పొడవు వచ్చేసి 163 అయితే ఉందండి. ప్లాట్ కాస్ట్ వచ్చేసి 70,000 గజం చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నంబర్ కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్ నంబర్ ఇచ్చాను, దాన్ని కూడా కాల్ చేయండి. డాక్యుమెంట్ పరంగా క్లియర్ అండి. ఫుల్ LRS అండి. నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటాయండి. వరంగల్ హైవేకు జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్ లో ఉంటాయండి. జెన్పాక్ట్, ఇన్ఫోసిస్, మేధా కంపెనీకు అతి దగ్గరలో ఇదైతే ప్లాట్ ఉందండి. పక్కనే మనకు మున్సిపల్ ఆఫీస్ అయితే ఉందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో ఇచ్చినా మీకైతే రీచ్ అవుతుందండి. ఎవరికైతే లో బడ్జెట్ లో ప్రాపర్టీస్ కావాలో వాళ్ళకి కూడా రీచ్ అవుతాయండి. మన వీడియో చూసి మా ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకోండి.